తాజాంశాన్ని చూస్తున్నాం. రాష్ట్రంలో భారీగా ఐఏఎస్లు బదిలీ అయ్యారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, ఐఏఎస్ల బదిలీలపై వివరాలేంటి?
సీనియర్ ఐఏఎస్ అధికారుని అలాగే ఇద్దరు సీనియర్ ఐపీఎస్ అధికారులను కూడా బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అదే గత నెల రోజులుగా ఈ బదిలీకి సంబంధించి జరుగుతున్నప్పటికీ ఇవాళ ఈ బదిలీ ఉత్తర్వులు అయితే వెలువడ్డాయి. జి ఇందులో జి అనంతరాము సీనియర్ ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి జి అనంతరామును అటవీ పర్యావరణ శాస్త్ర సాంకేతిక ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా నియమించారు. అలాగే ఆర్పి సిసోడియాను స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ కార్యదర్శి ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పోస్టింగ్ ఇచ్చారు. ఇక జి జయలక్ష్మి సీసీఎల్ఏ చీఫ్ కమిషనర్ గా బాధ్యతలు అప్పగించారు. ఇక కాంతిలాల్ దండేను రహదారులు భవనాల శాఖ ముఖ్య కార్యదర్శిగా బదిలీ చేశారు. ఇక సురేష్ కుమార్ ను పెట్టుబడులు మౌలిక శాఖ మౌలిక సదుపాయాల కార్యదర్శిగా నియమించారు. అలాగే ఆయనకి గ్రామ వార్డు సచివాలయాలు పూర్తి అదనపు బాధ్యతలు కూడా అప్పగించారు. ఇక జిఏడి సాధారణ పరిపాలన శాఖ పొలిటికల్ రాజకీయ కార్యదర్శిగాను సురేష్ కు అదన అదనపు బాధ్యతలు అప్పగించారు. ఇక సౌరభ్ గౌర్ ను IT శాఖ ఆర్టీజీఎస్ బాధ్యతలు అప్పగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆ యువరాజుకు పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ కార్యదర్శిగా యువరాజును అట్టబెట్టారు. అలాగే హర్షవర్ధన్ కె హర్షవర్ధన్ కు మైనార్టీ సంక్షేమ శాఖ కార్యదర్శిగా బాధ్యతలు అప్పగించారు. ఇక పోలా భాస్కర్ ను వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ కార్యదర్శిగాను, అలాగే E W S economically weaker sections welfare కార్యదర్శిగా, అలాగే జిఏడి సర్వీసెస్ అదనపు బాధ్యత అదనపు బాధ్యతలు కూడా ప్రభుత్వం అప్పగించింది. ఇక కె కన్నబాబును సాంఘిక సంక్షేమ శాఖ కార్యదర్శిగా నియమించారు. గిరిజన సంక్షేమ అలాగే పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ గాను అదనపు బాధ్యతలు కన్నబాబుకు అప్పగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వాడ్రేవు వినయ్ చంద్ను ఆర్థిక శాఖ నుంచి పర్యాటక శాఖ కార్యదర్శిగా బదిలీ చేశారు. ఇక వివేక్ యాదవ్ ను యువజన సర్వీసులు క్రీడల శాఖ కార్యదర్శిగా నియమిస్తూ నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సూర్యకుమారిని మహిళా శిశు సంక్షేమం, దివ్యాంగుల సంక్షేమ శాఖ కార్యదర్శిగా బదిలీ చేశారు. ఇక సి శ్రీధర్ ను ఇండస్ట్రీస్ డైరెక్టర్ గా బాధ్యతలు అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఇక జె నివాస్ ను ఆర్థిక శాఖలో అదనపు కార్యదర్శిగా పోస్టింగ్ ఇచ్చారు. ఇక విజయరామరాజును పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ గా పోస్టింగ్ ఇస్తూ ఉత్తర్వులు వెలువడ్డాయి. ఇక హిమాంశు శుక్లాను సమాచార పౌర సంబంధాల శాఖ డైరెక్టర్ గా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వెయిటింగ్ లో ఉన్నటువంటి ఢిల్లీరావును వ్యవసాయ శాఖ డైరెక్టర్ గా పోస్టింగ్ ఇస్తూ ప్రభుత్వం ఈ ఉత్తర్వులు జారీ చేసింది. వ్యవసాయ శాఖ నుంచి హరికిరణ్ ను మాత్రం ప్రభుత్వం బదిలీ చేసింది. ఇంకా ప్రస్తుతం పోస్టింగ్ ఎక్కడ ఇచ్చారన్నది ఇంకా ప్రభుత్వం ఉత్తర్వులు పేర్కొనలేదు. ఇక సీనియర్ ఐపీఎస్ అధికారులుగా ఉన్నటువంటి హరీష్ కుమార్ గుప్తాను విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డీజీగా బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. కుమార్ విశ్వజిత్ కు హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా పోస్టింగ్ ఇచ్చారు. అలాగే గిరిజా శంకర్ కు ఆర్థిక శాఖ నుంచి రిలీవ్ చేస్తూ ఆయన ప్రస్తుతం ప్రణాళిక ప్రణాళిక విభాగం కార్యదర్శిగా కొనసాగుతారని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది.
రైట్, ధన్యవాదాలు ధనుంజయ్.